మిత్రులందరికీ నమస్కారము. ఈ సందర్భంగా మేము కలెక్టర్ ఆఫీస్ ఎదుర ఎదురుగా ధర్నా కార్యక్రమాన్ని ని- నిర్వహిస్తున్నాము. ప్రధానమైనటువంటి డిమాండ్లు ఏమంటే, కేంద్ర ప్రభుత్వము పెన్షన్ పెన్షన్ రివిజన్ యాక్ట్ను ఒకదాన్ని తీసుకొచ్చింది. అందులో ఆ చట్టంలో ఏముందంటే, పెన్షనర్స్ యొక్క అది రివిజన్ అనే అంశాన్ని వాళ్ళ దయా దాక్షిణ్యాలపైన ఆధారపడి ఉంది. రికమెండేషన్స్ను, పే కమిషన్స్ ఇచ్చే రికమెండేషన్ను యథాతథంగా అమలు చేయడానికి అది మా ఇష్టము అని చెప్పి చేశారు. అది పెన్షనర్లకు తీవ్ర తీవ్రంగా నష్టము నష్టం వచ్చేటువంటి ఆ, చట్టం ఉంది. అందుకని ఆ చట్టంలో ఈ పెన్షన్ రీవాలిడేషన్ క్లాజ్ అనే దాన్ని దాన్ని రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అదే number one. Number two, central pay commission ఎనిమిదో సంఘాన్ని నియమించడం జరిగింది. అందులో పెన్షనర్ల హక్కులకు ఎటువంటి భంగము వాటిల్లదు అనేటువంటి హామీ లేకుండా ఆ, ఆ, ఎనిమిదో పే కమిషన్ను ఏర్పాటు చేయడం జరిగింది. అది అందరూ పెన్షనర్లు, ముఖ్యంగా బిఎస్ఎన్ఎల్ పెన్షనర్ల యొక్క ఆ, పే రి- పెన్షన్ రివిజన్ అనేటువంటి అంశాన్ని కూడా అందులో జోడించి తిరిగి రీకాన్స్టిట్యూట్ చేయాలని మేమందరము డిమాండ్ చేస్తున్నాము. మూడవ అంశము ఈపీఎఫ్, ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్. దాంట్లో మినిమం పెన్షన్ కేవలము నెలకు వెయ్యి రూపాయలు మాత్రమే జరుగుతుంది. మనము ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ అధికారానికి రా రాకముందు గతంలో మినిమం పెన్షన్ మూడు వేలు చేయాలా అని చెప్పేసి వాళ్లే చెప్పారు. వెయ్యి రూపాయలకే పరిమితమైనారు. అయితే ఏడవ పే కమిషన్లో ఒక ప్రధానమైనటువంటి అంశం ఏమంటే, రిటైర్ అయిన ఉద్యోగులు గౌరవప్రదంగా జీవించడానికి మినిమం పెన్షన్ తొమ్మిది వేలు ఉండాలి. అదే మాదిరిగా దానిపైన డియర్నెస్ అలవెన్స్ ఇవ్వాలి అని ఉంది. సో గౌరవప్రదంగా జీవించాలంటే మినిమం పెన్షన్ నెలకు తొమ్మిది వేలు ఇవ్వాలి అనేది ఉంది కదా. అది కేంద్ర ప్రభుత్వం ఆమోదించినటువంటి దాన్నే కాబట్టి దాన్ని దాంట్లో నుంచి ఎటువంటి సవరణలు చేయకుండా యథాతథంగా దాన్ని అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. చివరన అంటే నాలుగవ డిమాండ్ ఏమంటే, ఇప్పుడు మీరు వినే ఉంటారు, ఎన్పిఎస్.